Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ఇక్కడైతే EGG గ్రేవి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాటికి కావాల్సినవన్నీ అయితే రెడీ అయితే పెట్టేసిన. ఈ కర్రీ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe, ఓకేనా? ఇప్పుడైతే కావాల్సినవన్నీ అయితే ఇక్కడ పెట్టేసిన. ఎగ్స్ అయితే బాయిల్ చేసి అయితే రెడీ పెట్టేసుకోవాలి. ఒక 6 అయితే తీసుకున్నాను అనమాట నేను. ఉల్లిపాయ, టమాటీ, మళ్ళీ నెక్స్ట్ ఇలాచి, చెక్క, లవంగా, 2 ఎండుమిర్చి, జీలకర్ర అనమాట. ఇవైతే వేయించుకోవాలి ఫస్ట్, ఓకేనా? వీటిని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి కొంచెం వేగినాక అయితే ఇందులోకి మళ్ళీ గసగసాలు అయితే యాడ్ చేసుకోవాలి. అవి ఎక్కువసేపు అయితే వేయించొద్దు, ఇలా మామూలుగా వేయించుకోవాలి అంతే, ఓకేనా? ఎందుకంటే అవి తొందర వేగిపోతాయి అన్నమాట. మాడిపోతే మాత్రం కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది, ఓకేనా? ఇవైతే మంచిగా వేయించుకోవాలి. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పుతో అయినా కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను గసగసాలతో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. దీంతో చేసినా కూడా గ్రేవీ అనేది థిక్నెస్ అనేది వస్తుంది అన్నమాట, ఓకేనా? ఇవైతే వేయించి అయితే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఎగ్స్ అయితే మంచిగా క్రిస్పీగా అయితే పైన క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఫస్ట్ పసుపు, కారం, ఉప్పు ఈ మూడు అయితే వేసుకొని కొంచెం నిదానంగా అయితే కలిపేసుకొని నెక్స్ట్ 6 ఎగ్స్ అయితే అందులో వేసుకొని మంచిగా అయితే వేయించుకోవాలన్నమాట, ఓకేనా?
ఓకే.
ఇప్పుడైతే ఇలా కలిపేసిన కదా, ఇప్పుడు ఒక్కొక్కటి ఎగ్స్ అయితే వేసేసుకుంటున్నా, ఓకేనా? ఇవైతే మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి, ఓకేనా? నిదానంగా అయితే కలుపుతూ ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా పైన అంతా క్రిస్పీ అయ్యేంత వరకు అయితే వేయించేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట, ఓకేనా? ఇప్పుడైతే ఇవి ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసిన. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయ అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా వేయించుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఉల్లిపాయ వేగితేనే ఆ టేస్ట్ అనేది మనకు వస్తుంది అన్నమాట. మంచిగా అయితే వేయించుకోవాలి ఉల్లిపాయ అనేది, ఓకేనా? బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఈ ఉల్లిపాయ వేగినాక అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే వేయించాలి, వీటిని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? పెట్టచ్చు.
ఇప్పుడైతే ఫైనలీ బ్రౌన్ కలర్లో అయితే వేగిపోయినాయి అన్నమాట ఉల్లిపాయలు. ఓకేనా? ఇవైతే ఒక ప్లేట్లో తీసుకొని చల్లగా అయితే చేయాలి ఫస్ట్. ఓకేనా? చల్లగా అయితే చేస్తున్నా నేను ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చల్లగా అయినాక నెక్స్ట్ మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. మనకు గ్రేవీ అన్నం కదా, అందుకోసమే ఇది పేస్ట్ అనేది అయితే పట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే చల్లగా అయితే వేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మిక్సీలో అయితే వేసేసుకోవాలి ఉల్లిపాయ. నెక్స్ట్ స్పైసెస్ అయితే మనం వేయించుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ టమాటీ వేసుకోవాలన్నమాట. ఒక 2 టమాటీ లేకపోతే 3. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న సైజు, పెద్దదైతే ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మంచిగా పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఓకేనా? మెత్తగా ఇలా అయితే పట్టిన పేస్ట్ అయితే ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ అనేది వేసేసుకొని నెక్స్ట్ ఈ పేస్ట్ అనేది అందులో అయితే వేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే వేసేసిన, నెమ్మదిగా కలుపుతూ అయితే ఉండాలి. ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై చేసినాం కాబట్టి ఎక్కువ టైం అనేది అయితే పట్టదు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక 5 మినిట్స్ అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసేయాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో బగారాకు అయితే వేసేసుకొని కలిపి అయితే రెడీ పెట్టేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు అనమాట. ఇవి 4 అయితే ఒకటేసారి అయితే వేసేసుకొని మంచిగా అయితే కలపాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఆల్రెడీ ఉల్లిపాయ వేయించడం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు అవన్నీ అయితే వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వేసేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఓకేనా? ఓకేనా friends? Egg gravy curry masala అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇందులో ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఓకేనా? మంచిగా ఎగ్స్ వేసుకొని ఒక 5-10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఎగ్కి మసాలా వెళ్ళేలాగైతే చూసుకోవాలి. ఓకేనా?
ఒక 10 మినిట్స్ అయితే ఎగ్స్ వేసినాక అయితే 10 మినిట్స్ అలానే వదిలేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా ఆయిల్ అనేది అయితే పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వస్తే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఓకేనా? ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేసేసుకుందాం. ఎగ్స్ వేసేసుకొని ఒక 5 are 10 minutes అయితే వదిలేసేయాలి మూత పెట్టేసి. ఓకేనా? నెక్స్ట్ అయితే మనకు సరిపడా గ్రేవీకి సరిపడా వాటర్ అనేది అయితే తీసుకోవాలి. ఓకేనా? ఒక టీ గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే అలానే తీసుకుంటున్నా వాటర్ అనేది అయితే. ఓకేనా? ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ వాటర్ అనేది అయితే తీసేసుకున్నా. ఓకేనా? మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లో కరివేపాకు, లాస్ట్లో మాత్రం గరం మసాలా, ఇవి రెండు అయితే యాడ్ చేయాలి. ఓకేనా? చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇక్కడ మనం కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర అయితే ప్రజెంట్ నా దగ్గర అయితే లేదు ఫ్రెండ్స్, ఉంటే మాత్రం ఎండింగ్లో అయితే కొత్తిమీర అయితే వేసేసుకోండి. ఓకేనా? గరం మసాలా ఉన్న కొత్తిమీర రెండు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఐటెం పెరుగుతో కూడా చేయొచ్చు, నెక్స్ట్ టైం చేస్తా పెరుగుతో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసేస్తున్నా. గరం మసాలా వేసినాకైతే బాగా టేస్ట్ అనేది అయితే వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక 5 minutes or 10 minutes అయితే చిన్న మంట మీద అయితే కుక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనకు EGG గ్రేవి కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చపాతీతో తినొచ్చు, రైస్లో అయినా తినొచ్చు, వేడి వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. మేము నిన్న అలానే తిన్నాం అన్నమాట, అందుకోసమే అనేసి చెప్తున్నా. ఓకేనా? చపాతీలో కూడా బాగుంటుంది, పూరికి అయినా కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, మంచిగా ఎంజాయ్ చేయండి అనమాట. ఓకేనా? ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? గ్రేవీ అయితే థిక్నెస్ అయితే ఎక్కువ వచ్చేసింది కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, ఇంట్లో అందరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనా friends? Bye bye, thanks for watching. Bye bye friends.